వికారాబాద్ జిల్లా BJP అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆమోదించారు. కొండా విశ్వేశ్వర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి మధ్య కొంతకాలంగా వివాదం నడుస్తోంది. ఆయన ఎంపిక విషయంలో మొదటి నుంచి పార్టీలో వివాదం నడుస్తోంది. రాజశేఖర్ రెడ్డిపై ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. పరోక్షంగా ఆయన్ని పదవి నుంచి తప్పించాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. ఈ పంచాయతీని తీర్చేందుకు రాష్ట్ర పార్టీ ఓ కమిటీ వేసింది. జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన కమిటీ రాష్ట్ర అధ్యక్షుడికి రిపోర్ట్ ఇచ్చింది. ఈ నివేదిక ఆధారంగా జిల్లా అధ్యక్షుడిని రాజీనామా చేయాలని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆదేశించారని సమాచారం. దీంతో తన పదవికి రాజశేఖర్ రెడ్డి రాజీనామా చేశారని తెలుస్తోంది. మొత్తం మీద ఈ ఎపిసోడ్లో ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి తన పంతం నెగ్గించుకున్నారనే చర్చ జరుగుతోంది.
అవునా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్.
నేను పదమూడు ఇవ్వరు తెలియదు, ఆయన పదమూడు ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్.
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్.
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్. అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్ Nagar అయినా.
Sir. సార్.
అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్. నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా.
Sir.
మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి పది లక్షలు పదిహేను లక్షలు ఎంతో ఇస్తామండి, చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు.